హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మీల్మేకర్ బిర్యానీ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. తయారీ విధానం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక రెండు గ్లాసులు హాట్ వాటర్ని తీసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు మీల్ మేకర్ని యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయాలండి. ఇలా చల్లారిన తర్వాత మీల్ మేకర్ని పిండి ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలను యాడ్ చేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటాలు అనేవి కొంచెం బాగా మెత్తపడేంత వరకు లిడ్తో క్లోజ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత మెత్తగా ఇలా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ, నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, ఒక అర స్పూన్ వచ్చేసి షాజీరాని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఓరమ్మ కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మనము పిండి పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా ప్యాన్లోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత
ఒక పావు టేబుల్ స్పూన్కి తక్కువగా పసుపు, ఒక స్పూన్ వచ్చేసి కారం, అర స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక అర స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక అర స్పూన్ వచ్చేసి బిర్యానీ పొడిని యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చిమిర్చిని పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి ఇలా బాగా మసాలాలన్నీ పట్టేలాగా అన్ని వైపులా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక అరగంట పాటు నానబెట్టి తీసుకున్నాను. ఒకవేళ మీరు కుక్కర్లో చేసే పని అయితే నానబెట్టాల్సిన పని లేదు. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకుని ఏ గ్లాస్తో అయితే మనము రైస్ని తీసుకుంటామో అదే గ్లాస్తో ఒకటి ముప్పావు గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ని చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకుని లిడ్తో క్లోజ్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకో ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకుని మరొక పది నిమిషాల పాటు లిడ్తో క్లోజ్ చేసేసుకుని పూర్తిగా సిమ్లో పెట్టుకోవాలండి ఫ్లేమ్ని. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, మనకి ఎంతో పొడి పొడిగా మీల్మేకర్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఏదైనా పొడిగా ఉండే ఒక గరిటెతో ఇలా గుచ్చి చూస్తే తడేమీ లేకుండా ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ మనకి మీల్మేకర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. కావాలంటే మీరు రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఎలాంటి గ్రేవీ కానీ ఏం లేకుండా కూడా ఈ మీల్మేకర్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.